Hi hello common man voice, మీ nandam. ఈరోజు వార్తలకి స్వాగతం. ప్రధానంగా జల సంధానం అంటూ ఆంధ్రజ్యోతి గోదావరి పెన్నా కావేరి అనుసంధానం, పెన్నా బేసిన్ కు గోదావరి జలకళ, రాయలసీమకు కరువు తీరే అవకాశం. ఇది చాలా శుభ పరిణామం. మన ప్రాంతాలకంతా అసలు నీళ్లు లేని ప్రాంతం అంటూ ఉండదు అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. వాస్తవంగా ఇది దాదాపు 30 ఏళ్లకు పైగా నానుతున్న విషయం. ఈ విషయంలో ప్రధానంగా ఎన్టీ రామారావు కాలంలోనే ఈ చర్చ పెద్ద ఎత్తున జరిగింది. అందులో భాగంగానే మన ప్రాంతాల్లో హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ పునాదులు పడ్డాయి. అయితే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో దీన్ని పూర్తి చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు రాష్ట్రంలో డబల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇది తెర మీదకి వచ్చింది కాబట్టి దీన్ని మనం ఆశించవచ్చు అని చెప్పి అనిపిస్తుంది. ప్రధానంగా మన గోదావరి జలాల్ని వెలిగొండకు తీసుకొచ్చి, వెలిగొండ నుండి మరో ప్రాజెక్టుకి తీసుకొచ్చి మళ్ళీ మనకి హంద్రీనీవాకి, తెలుగు గంగకి, అదే నగరి గాలేరికి పంపించే ఎత్తిపోతల పథకం ద్వారా మనకి సరఫరా చేసేటట్టుగా ఈ యొక్క ఈ వార్త ఉంది. కాబట్టి మనం చూడాల్సి ఉంది, ఇది ఇప్పటికన్నా అమలు చేస్తారా? ఈ సర్కారు చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నట్టు మన చంద్రబాబు నాయుడు గారు గట్టిగా దీని మీద సమీక్షలు నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రారంభ సమీక్షే నీటి వనరుల మీద ప్రారంభించారు ఈ ముఖ్యమంత్రి అయిన తర్వాత. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ కళ నెరవేరుతుందని చెప్పి ఆశిద్దాం. పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు ప్రజాశక్తిలో ఒక ప్రత్యేకమైన కథనం ఇది. మామూలుగా ఈ మధ్య కాలంలో దాడులు విపరీతంగా పెరిగిన సందర్భంలో పాలస్తీనాకు సంబంధించి అక్కడ ఇరాన్ లో ఉన్న హనియే హమాస్ కు సంబంధించిన ఆ ప్రధానమైన లీడర్ ని చంపేశారు, హత్య చేశారు. దీంతో ఆ ఇరాన్ సంబంధించిన లీడరు, ఆ సుప్రీం, ఆ ఏరియాకి సంబంధించిన సుప్రీం కోపం వచ్చేసింది ఆయనకి. సీరియస్ గా దీని మీద చర్యలు తీసుకుంటాం, లేకపోతే కక్ష సాధింపు చర్యలకు పూనుకుంటాం, ఖచ్చితంగా దీనికి జవాబు ఖచ్చితంగా చెప్పాల్సిందే అని చెప్పి ఆయన చెప్పకరావడంతో మొత్తం అమెరికా సంబంధించిన సైన్యం ఇజ్రాయెల్ కి మద్దతుగా పశ్చిమాసియాలో ఇక్కడ మనం చూడొచ్చు. దాన్ని మొత్తం వాళ్ళ సైన్యాన్ని, అమెరికా సైన్యాన్ని మద్దతుగా దింపేశారు. దీని ప్రభావం ఎట్లా ఉంటుంది ఏమని చూసినప్పుడు భారతదేశానికి కూడా చాలా నష్టం వచ్చే పరిస్థితి అని చెప్పి నా నిపుణులు, ప్రపంచ నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే మొదటి నుండి పాలస్తీనానికి అనుకూల వైఖరిలో ఉండేవాళ్ళం. ఇప్పుడు వ్యతిరేకంగా, వాళ్ళకి వ్యతిరేకంగా ఇజ్రాయెల్కి యుద్ధ సామగ్రిని మనం పంపిస్తున్నాము. అదేవిధంగా ఇరాన్ తో కూడా మంచి సంబంధాలు ఉండేటివి. అది దానివల్ల మనకి ఆయిల్ సంబంధ సమస్యలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు చెప్పుకొస్తున్నారు. ఇది మొత్తం ప్రపంచానికే ప్రమాదం ఈ యొక్క పరిస్థితులు. కాబట్టి చూడాలి ఎట్లా ఉంటుందో. ఆ తర్వాత వార్తగా కౌలు రైతు త్వరలో కొత్త చట్టం అని చెప్పి, చట్టం కానీ వస్తే వాస్తవంగా రైతులకి లాభమే. ఎందుకంటే రైతులు ఇప్పుడు రైతులుగా లేదు, వాళ్ళంతా కూడా కౌలుకి ఇచ్చేసి వెళ్ళిపోయినారు. ఆ కౌలు రైతులే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా 90% ఉన్నారని చెప్పి మంత్రి గారే చెప్పారు. అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. కాబట్టి ఈ చట్టంలో విషయాలు ఎట్లా ఉంటుందో చూద్దాం. మళ్ళీ సాక్షిలో చదువులకు చంద్రగ్రహణం అంటూ వార్త ప్రధానమైన శీర్షికగా వాళ్ళు ఇచ్చారు. మామూలుగా ఈరోజు బళ్ళు తెరిచిన వెంటనే విద్యా కానుక, అదేవిధంగా అమ్మ ఒడి ఈ విషయంలో ప్రభుత్వం తాత్సారం చేస్తా ఉంది, దాన్ని ఎత్తేసింది ఆ స్కీమ్లే. చాలా చోట్ల 60% పైగా రాలేదు విద్యార్థులకి విద్యా కానుక అని చెప్పి ఈ సాక్షి చెప్పుకొచ్చింది. కాబట్టి వాస్తవాలు ఏమని చూసినప్పుడు వాస్తవంగా చాలా చోట్ల అమ్మ ఒడి అసలు లేదు, ఎత్తేసినారు స్కీమే, అది తల్లి వందనంగా మార్చేసినారు కదా, అమ్మఒడి ఎందుకు వస్తుంది ఇంకా. కాబట్టి అట్లా ఉండేటప్పుడు వాళ్ళు ఇచ్చే కానుక, విద్యా కానుక మాత్రం చాలా చోట్ల ఇచ్చారు, ఇవ్వలేదని చెప్పి చెప్పుకొచ్చినారు. వాస్తవంగా ఇంతకు ముందు జగనన్న ఏర్పాటు చేసి రెడీ చేసి సిద్ధం చేసిన కిట్లనే ఇప్పుడు అందించడం జరిగింది. అది ఇప్పుడు పూర్తి స్థాయిలో అందించడం బాధ్యత జగనన్నే వహించాలి. ఎందుకంటే అది ఆయన రెడీ చేసి సిద్ధం చేసి పెట్టిన కిట్లే కదా. కాబట్టి అది ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఇచ్చారు, తర్వాత మిగతా ఇంకా సిద్ధం చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది పరిస్థితి. ఆ తర్వాత చాలా స్కీములు ఎత్తేసినారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తూ వార్తా కథనం ఇవ్వడం జరిగింది. రణమా రాజకీయమా అంటూ మరో ఎడిటోరియల్ వార్త అది ఆర్కే గారు ప్రధానంగా ఇచ్చారు. ఈరోజు అసెంబ్లీలో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కానీ మనం కానీ చూసామంటే ప్రధానంగా ప్రతిపక్షం, అధికార పక్షం వీటి మధ్య సఖ్యత సరిగా లేదు. మామూలుగా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు తెలుగుదేశం అధికారం వచ్చినప్పుడు ఎదురెదురుగా నిలబడి అవసరమైతే సమస్యలు అఖిలపక్షంతో మాట్లాడుకునే పరిస్థితి ఉండేది. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు లేదు అనేది దీని సారాంశం. ఇప్పుడు ప్రతిపక్ష హోదా తగిన సంఖ్య లేకపోయినా చాక్లెట్ ఎట్లయితే ఇవ్వకపోతే పిల్లోడు ఎట్లయితే అలగతాడో ఆ పద్ధతిలో మన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం ఉంది. కాబట్టి ఆ ప్రతిపక్షం హోదా లేకపోతే ఏమి, ఎమ్మెల్యే హోదా ఉంది కదా, కాబట్టి దాన్ని బేస్ చేసుకొని రాష్ట్ర ప్రజల కోసం పోరాడొచ్చు కదా అనేది వర్షంతో రాసుకొచ్చినారు ఆర్కే గారు. కాబట్టి వాస్తవంగా కూడా మన మాజీ ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి మాత్రం ఆయన మానసిక పరిస్థితి కూడా చాలా బాగలేదు అన్నట్టు అనిపిస్తుంది. ఆయన మారాలి. ఎందుకంటే గతంలో ఆయన తానే అన్నిటికీ సుప్రీంగా ఉండి వ్యవహరించినట్టు అట్లాంటి పరిస్థితి నుండి వెనక్కి వెళ్ళిపోతున్నది ఆయనకి నచ్చడం లేదు. అందుకోసమే ఇట్లాంటి వ్యవహారం ఆయన వ్యవహరిస్తున్నట్టు మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆయన పద్ధతిలో మార్పు వస్తే సంతోషంగా ఉంటుంది. లేకపోతే మాత్రం ఈ రాష్ట్రానికి ఆ మేరకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిపక్షంగా హోదా రాకపోయినా ప్రతిపక్ష స్థాయిలో వ్యవహరించవచ్చు. కాబట్టి అట్లా తను తీసుకోవాలి ఆ యొక్క దీన్ని, ఆ యొక్క హక్కుని. కాబట్టి ఆ హక్కు తీసుకోకపోతే నష్టం జరుగుతుంది. కాబట్టి ఒక మామూలు కామన్ మ్యాన్ గా ఉండేటప్పుడే ప్రశ్నించే పరిస్థితి ఉండేటప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఎట్లా ఉంటుంది? నీ వెనకాల 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. కాబట్టి ఆ స్థాయిలో ఆయన వ్యవహారం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉండాలనేది ఆ ఆర్కే గారి ఉద్దేశంగా ఉండొచ్చు అనుకుంటా. నా ఉద్దేశం కూడా అదే. ఆ విధంగా వ్యవహరించాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాము. అదేవిధంగా 100 రోజుల్లో అన్ని వ్యవస్థలు గాడిలో అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చినారు. 3 గంటలు నిలబడే ప్రజలతో మాట్లాడుతూ అర్జీలు తీసుకుంటూ వాళ్ళ సమస్య పరిష్కారం కోసం అధికారులను ఆదేశిస్తూ వ్యవహరించారనేది దీంట్లో భూ కుంభకోణాలపై ఉక్కుపాదం అంటూ వార్త. ఆ తర్వాత సమస్యల పరిష్కారమే లక్ష్యంగా గ్రీవెన్స్, రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు, టీడీపీ కార్యాలయంలో గ్రీవెన్స్. చంద్రబాబు ప్రతి మండలంలోనూ భూ కుంభకోణం, రెవెన్యూ రికార్డులన్నీ అస్తవ్యస్తం. ఈ విషయాల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి CM గారు చెప్పుకురావడం జరిగింది. రేపు కలెక్టర్ల సమావేశం ఉంటుందంట. ఒకే రోజే నిర్వహణకు నిర్ణయం, దిశానిర్దేశం చేయనున్న CM గారు అని వార్త. రైటా రైట్, లేటా రైట్, రైట్ ఏమంటే గనులకు సంబంధించింది. గనుల్లో లేటా రైట్ అనే ఒక ఖనిజం, చాలా విలువైన ఖనిజం, దీన్ని తవ్వి దాచిపెట్టుకొని ఉండారంట. అది మళ్ళీ గతంలో గాలి జనార్దన్ రెడ్డి ఎట్లా వ్యవహరించాడో ఓబులాపురం గనులకు సంబంధించి ఆ పద్ధతుల్లో తవ్వేసి, అది ఏమో కర్ణాటకలో తవ్వినారంట, ఇక్కడ మాత్రం మన రాష్ట్రంలో తవ్వి ఆ మొత్తం దాచిపెట్టి ఇప్పుడు అమ్ముకుంటా ఉండారు. వందల కోట్ల రూపాయలు గడిస్తా ఉన్నారు. దీని మీద నిఘా లేదు అని చెప్పి ఆంధ్రజ్యోతి చెప్పుకొచ్చింది. సాక్షిలో చదువులకు చంద్రగ్రహణం మొదటే అనుకున్నాం కదా. ఆ తర్వాత ఎన్నికల్లో భారీ అవకతవకలు జరిగాయి. ఎన్నికల్లో 12.5% ఓట్లు పెరిగాయి అనేది చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓట్లు పెరిగాయి అని సంతోషం పెరిగితే, అయితే ఇంకొకటి ఏమంటే సమస్య ఏమంటే ఆ ఓట్లు పడిన తర్వాత ఆ కౌంటింగ్ అప్పుడు దాదాపు మొత్తం దేశవ్యాప్తంగా 5 కోట్ల దాదాపు 4 కోట్ల 90 లక్షల ఓట్లు దాదాపు పోలింగ్ యంత్రాల్లో వచ్చినాయని చెప్పి ప్రచారం జరుగుతోంది. దీనివల్ల దాదాపు 79 సీట్లలో ప్రభుత్వం అంటే ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వానికి వాళ్ళ కూటమి వ్యక్తులకి వచ్చినాయి, లాభం చేకూరింది, వాళ్ళు గెలిచారు. కాబట్టి ఎట్లా వచ్చింది, దాదాపు 5 కోట్ల ఓట్లు అదనంగా పడిన ఓట్ల కంటే ఎక్కువ ఎట్లా వచ్చినాయి అనే దానికి మీద పెద్ద ఎత్తున నిపుణుల్లో అనుమానాలు చెలరేగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో దీని మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. దాని దృష్టిలో పెట్టుకొని ఆ వార్త రాసినట్టు కనబడుతుంది. యామిని కృష్ణమూర్తి గారు వయోభారంతో చనిపోయారు. తుది శ్వాస విడిచిన నాట్య మయూరి ఢిల్లీ అపోలో ఐసీయూలో 7 నెలలు ఉన్నారు మేడము, చనిపోయినారు. ఆమెకి మన ఛానల్ తరఫున సంతాపం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరో వార్త, రక్షక భటుడికి రక్షణ ఏదంటూ ఒక వార్త వచ్చింది. ఈ వార్త బాపట్ల జిల్లా మట్టిప్రోలులో జరిగింది. ఎస్ఐ చొక్కా పట్టుకున్న టీడీపీ కార్యకర్త. మామూలుగా గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా ఇట్లాంటివి అనేక ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, కొనసాగింపే ఇది. కాబట్టి ఇట్లాంటి అధికారుల మీద దాడులు చేయడం, వాళ్ళు చొక్కాలు పట్టుకోవడం, వాళ్ళు బెదిరించడం, కొట్టడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ వస్తున్నారు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు. కాబట్టి దీన్ని అందరూ ఖండించాల్సిందే. కౌలు రైతుకు త్వరలో కొత్త చట్టం అంటూ వార్త. సహకార వ్యవస్థలో ఈకేవైసీ అమలు చేస్తాం, సహకార సంఘాలకు అవినీతిపై విచారణ ఆదేశిస్తామని చెప్పి చెప్పరావడం జరిగింది. అచ్చెన్నాయుడు, ఈ మన మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు ఈ విషయాన్ని. మామూలుగా ఇప్పటి వరకు రైతులు అంటే ఆ భూమి ఉండే వాళ్ళే రైతులు అనుకుంటున్నాం. భూమి లేని వాళ్ళు కౌలుకు తీసుకొని పండించే పంటలకు సంబంధించి వాళ్ళకి నష్టపరిహారం కానీ, అదేవిధంగా వాళ్ళకి సహకారం కానీ అందించడంలో గత ప్రభుత్వాలన్నీ కూడా తాత్సారం చేస్తూ వచ్చినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాళ్ళకి సాయం చేసే పద్ధతుల్లో, కౌలు రైతులు ఆదుకునే పద్ధతుల్లో చట్టాన్ని మారుస్తున్నామని చెప్పి చెప్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. నిజమైన రైతుకి, నిజమైన పంట పండించే రైతుకి సాయం చేయడం అనేది చాలా అవసరం. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవడం ఆహ్వానించవచ్చు మనం. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు సెయిల్లో విలీనం, సీఎంకు విశాఖ ఉక్కు కమిటీ విజ్ఞప్తి, సొంత గనులు కేటాయించాలి, 100% ఉత్పత్తితో నడిపించడం కేంద్రం బాధ్యత. ఇప్పుడు ఈ జాతీయ ఉక్కు అథారిటీకి అప్పగించాలనేది అదే సెయిల్ వాళ్ళకి అప్పగించాలని చెప్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. దానికి సంబంధించి మన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు కలిసి వాళ్ళ కమిటీ అంతా కూడా కలిసి ఆయన్ని ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. ఆ తర్వాత వాయనాడులో ప్రత్యేక టౌన్షిప్ ఏర్పాటు చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం చనిపోయిన వాళ్ళు నిర్ధారించింది ఇప్పటికీ ఆ వార్తల్లో మాత్రం చాలా పెద్ద ఎత్తున 300 పైగా ఉన్నారు. ప్రభుత్వం ప్రకటించింది మాత్రం ఇప్పటి వరకు లెక్కల్లో నిర్ధారించింది, చనిపోయినట్టు నిర్ధారించింది 215 మంది. మరో 206 మంది అసలు కనబడడం లేదు, గల్లంతు. దాదాపు 400 మంది పైగా దాటినట్టు లెక్క ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారు ప్రకటించారు. ఆ తర్వాత ప్రభుత్వానికి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేసింది. వరద ప్రభావిత గ్రామాల్లో నాయకులు పర్యటన. రామగిరి పంచాయతీలో వరద బాధిత యాష్ పాండేకు గండి, పొలాల్లో బూడిద నీరు, భయాందోళనలో గ్రామ ప్రజలు. ఈ వార్త పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు దగ్గర సమీపంలో దామోదరం సంజీవయ్య థర్మల్ ప్రాజెక్టుకు సంబంధించి ఆ ప్రాంతంలో ఆ ప్రాజెక్టు నిర్వహణలో భాగంగా ఆడ బూడిద పోసి పెట్టున్నారు. ఆ బూడిద అంతా కూడా ఈ వరదలకు కొట్టుకొచ్చేసి భూముల మీద పడిపోయిందంట. మొత్తం బూడిదమయమైపోయింది. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అక్కడ ప్రజలందరూ కూడా ఆందోళనగా ఉన్నారు. గండిపడిన విషయాన్ని మనం చూడొచ్చు దీంట్లో. మొత్తం ఈ నీళ్ళంతా కూడా వెళ్ళి పొలాల్లో పోయి నిండిపోతుంది. కాబట్టి ఇది ప్రధానమైన వార్తలుగా ఉంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.